గీతా సారాంశంలో శ్రీకృష్ణుడు చెప్పిన జీవిత సత్యాలు. శ్రీమాత్రే నమః. Durgamma two nine three nine ఛానల్కి స్వాగతం. మొదటిసారి మన వీడియోస్ కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. భగవంతుడు మనవాడే, మనకున్నవన్నీ మాధవుడివే, అన్నీ తనవే, తాను ఇచ్చినవి మన వద్ద ఉన్నాయి. ఉన్నప్పుడు వాటి విలువ తెలియదు, దూరమైనప్పుడే గుండెలు బరువెక్కుతాయి. చేతుల్ని ఎంతగా ఊపుతామో, ఎంతగా కదిలిస్తామో, చేతులతో ఎందరిని పిలుస్తామో, ఎంతగా తింటామో, ఎంతగా బరువులు ఎత్తుతామో, ఎంతగా ఎత్తుకుంటామో, కానీ ఒక్క క్షణంలో పక్షవాతం రాగానే ఎంతగా ప్రయత్నించినా చేతుల్ని కదపలేకపోతాము. ఏమైంది ఉన్న శక్తి అంతా? భగవాన్ ఉన్నప్పుడు అంతా నా మహిమేనని ఎగిరిపడ్డానే, కానీ అదంతా నీ వైభవమేనని, నీ కారుణ్యమేనని గ్రహించలేకపోయాను. చెయ్యవలసిన అర్చనాదాలు చెయ్యలేకపోయినా చెయ్యకూడనివి ఎన్నో చేశాను. రెండు చేతులతో అర్చించానే గాని రెండు చేతులు జోడించి అర్చించలేకపోయాను. ప్రాణం లేకపోయినా గడియారం పనిచేస్తుంది. మనసు లేకపోయినా మేఘం ఊరేగుతుంది. ప్రాణం లేకపోతే మనిషి కదలలేడు. ప్రాణాన్ని తగిలించుకొని ఈ ప్రపంచంలోకి మనిషి వచ్చాడు. ప్రాణదీపం కొడిగట్టకుండా ఉండడానికి తైలాన్ని ఒడిగట్టుకొని రాలేదు. ప్రాణవాయువు మన కొరకు ఈ ప్రపంచంలో సిద్ధంగా ఉంది. ఆక్సిజన్ రూపంలో ఉంది ఎవరో కాదు, ఆ అచ్యుతుడే. సుందరమైన రూపాలు, రంగులు ఎన్నో ఉన్నాయి ఈ ప్రపంచంలో. శ్రావ్యమైన, సుశ్రావ్యమైన మధుర శబ్దాలు ఎన్నెన్నో ఉన్నాయి. కోకిల పాటలున్నాయి, ఉరుముల శబ్దాలున్నాయి, పారే నదులు ఉన్నాయి, దూకే జలపాతాలు ఉన్నాయి. ఇవన్నీ నేను చూచేందుకు, నాకు చూపేందుకు ఆకాశంలో అద్భుతమైన అమరదీపం, ఆరని దీపం నాకన్నా ముందే వెలుగుతూ ఉంది. ఉన్నవన్నీ ఆ వెలుగులోనే తెలుస్తూ ఉన్నాయి. పచ్చని చెట్లు ఉన్నాయి, వెచ్చని కాంతి ఉంది, చల్లని నీళ్లున్నాయి, మెత్తని పువ్వులున్నాయి, హాయినిచ్చే గాలులున్నాయి, తృప్తినిచ్చే నవ్వులున్నాయి. విశాలమైన ఆకాశం ఉంది, గంభీరమైన సముద్రం ఉంది. ఇదంతా పరమాత్మ వైభవం. వీటన్నిటి వెనుక భగవంతుని అదృశ్యహస్తమే కదులుతూ ఉంది. ఇవన్నీ అర్థం చేసుకునేందుకు ఉన్నాయి. అర్జునా, దేనిలో వైభవముందో, దేనిలో ఆశ్చర్యముందో, దేని యందు ఉత్సాహం అతిశయించి ఉందో అవన్నీ నా తేజస్సులోని అంశాలేనని తెలుసుకో అన్నాడు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ. ఏది ఉన్నా, ఎవరు ఉన్నా అవి అలా ఉండటమనేది భగవంతునిపై ఆధారపడి ఉంది.
యావద్విశ్వానికి సత్స్ఫురణలను ప్రసాదించేది పరమాత్మయే కనుక ఎక్కడ ఏ వైభవమున్నా అదంతా భగవద్వైభవమే. నడిపేవాడు లేనప్పుడు నావ ఏ క్షణాన అయినా మునిగిపోవచ్చు. బ్రతుకులో భగవంతుడు లేనప్పుడు జీవనౌక కూడా మునిగిపోవచ్చును. భగవంతుడు బుద్ధిలో చేరితే బ్రతుకు పండుతుంది. అంతా సవ్యంగానే సాగుతుంది. బ్రతుకులో భగవంతుడు దూరమైన నాడు ఏదైనా ఉండవచ్చు. శాంతి ఉండదు, సుఖం మిగలదు. భగవంతుడు ఒక్కడు మనవాడు అయితే ప్రపంచం సర్వదా మనకు అనుకూలంగానే ఉంటుంది. అదే అక్షయ సంపద. లోకేశ్వరుడు మనవాడైనాడు ముల్లోకాలలో మనకు ఎదురు ఉండదు.